జిమ్ చేస్తే ఫిట్గా ఉంటాము అనేది ఎప్పుడు వినే మాట. అయితే శరీరంలో వివిధ రకాలైనటువంటి అనారోగ్యాలు ఉండి ఫిట్గా మారాలనుకునే వాళ్ళు కూడా ఉంటారు. మరోవైపు కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్న వాళ్ళు జిమ్కి సంబంధించిన ట్రైనింగ్ తీసుకోవడం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. వైద్యుల పర్యవేక్షణలో ఈ ట్రైనింగ్ కనుక నడిస్తే ఇంకా బాగుంటుంది అనేది తరచూ వింటూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే జూబ్లీ హిల్స్లో సరికొత్తగా ఒక మెడికల్ ఈ ఫిట్నెస్కి సంబంధించినటువంటి ట్రైనింగ్ సెంటర్ అందుబాటులోకి వచ్చింది. అంతేకాదు, ఇక్కడ ఆక్సిజన్ సైతం ప్యూర్ ఆక్సిజన్ శరీరానికి అందేలాంటి ఏర్పాటు చేశారు. ఇది హైదరాబాద్లోనే మొట్టమొదటిసారిగా ఇలాంటి ఒక ఏర్పాటు ఉందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలిసిన ప్రస్తుతం మనతో ఉన్నారు ఇక్కడ ఉన్నటువంటి ఫిజికల్ థెరపిస్ట్ సయ్యద్ ఖలీల్ గారు. మరిన్ని వివరాలు ఆయన మాటలు తెలుసుకుందాం. సార్, ఫస్ట్ ఈ ఛాంబర్ చూస్తే చాలా డిఫరెంట్గా ఉంది. ఇది హైదరాబాద్లో ఫస్ట్ టైం అంటున్నారు. అసలు ఏంటి ఈ ఛాంబర్?
ఈ చేంబర్ని ఆక్సిజన్ చేంబర్ అంటామండి. It is called HBOT, hyperbaric oxygen therapy. దీంట్లో ఏంటంటే ఒక ప్రెషర్ సిచ్యువేషన్లో, ఒత్తిడి సిచ్యువేషన్లో మనము ప్యూర్ ఆక్సిజన్ని పుష్ చేస్తున్నాము. సో అది ఎంత మనం లైక్ పీల్చుకుంటామో అంతే మన శరీరానికి అంది మన సెల్యులార్ ఫంక్షన్ని బెటర్ చేస్తుంది. So basically cellular function enhancement అంటాంగా, అలానే ఎందుకంటే ఆక్సిజన్ is ప్రాణవాయువు, బేసికలీ ఫ్యూల్ అంటాము. సో ఎంత ఆక్సిజన్ తీసుకుంటున్నాము అది కూడా ప్రెషర్ సిచ్యువేషన్లో, అంత ప్రెషర్ వల్ల ఆక్సిజన్ జస్ట్ రక్త కణాల్లో కాకుండా ప్లాస్మాల్లో కూడా పెనిట్రేట్ అయ్యి దూరిపోయి మన సర్క్యులేషన్లో వెళ్ళి అన్ని సెల్స్కి అంది the cellular function enhance అవుద్ది.
ఒక సెషన్ వచ్చేసి ఎంత డ్యూరేషన్ ఉంటుందండి? దీని ప్రాసెస్ ఎలా ఉంటుంది?
సో సెషన్ అనుకుంటే మనకి ఫస్ట్ పర్పస్ ఏంటో తెలుసుకోవాలండి. సో మినిమం సెషన్ ఉండేది అరగంట నుంచి 2 గంటల వరకు స్పాన్ అవుద్ది. అంటే చెప్పానుగా what is the purpose of it అంటే కొంతమంది జస్ట్ వెల్నెస్ కోసం వస్తారు, ఫిట్నెస్ పరంగా వస్తారు, వాళ్ళకు షార్ట్ సెషన్ ఉంటుంది. కొంతమంది మెడికల్ ప్రాబ్లమ్స్ వస్తారు. అలాంటి సందర్భాల్లో కూడా the session plus the pressure increase చేయాల్సి వస్తుంది. సో అందుకే హాఫ్ అన్ అవర్ నుంచి 2.5 hours, sometimes 2 hours is minimum. అది కూడా మినిమం మనకు కావాల్సింది రిజల్ట్ తెలుసుకోవడానికి లేదా మెడికల్ డిఫరెన్స్ తెలుసుకోవడానికి మినిమం ఆఫ్ 10 to 15 sessions అవసరం పడవచ్చు.
మీరు అన్నారు డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్తో వచ్చే వాళ్ళు ఉంటారని. ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి ఇది మెయిన్గా యూజ్ అవుతుంది? అండ్ కొన్ని ఇవి ఉంటాయి ఏంటంటే ప్యూర్ ఆక్సిజన్ పీలుస్తున్నప్పుడు మనం ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి ఆక్సిజన్ తీసుకుంటే కొంత ఇబ్బందులు వస్తాయి. సో అలాంటిది ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా?
సో ఫస్ట్ అప్పుడు మాట్లాడుకోవాల్సింది ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అండి. సో ఇప్పుడు మనం చూస్తుంటాము Delhi is the polluted air అంటాము, వరల్డ్లోనే నెంబర్ 1 స్పాట్. ఎందుకంటే అక్కడ ఉన్న ఎయిర్ క్వాలిటీ, ఆ ఎయిర్లో కూడా మనం ఆక్సిజన్ ఉండేది జస్ట్ 21%. Others are oxygen like say combination of gases అంటాం కదా. సో the 100%లో ఆక్సిజన్ ఉండేది 21%. అలాంటి 21% ఢిల్లీ లాంటి ప్లేసెస్లో తగ్గిపోతూ ఉంటుంది ఇంకా. సో అందుకే చాలా మందికి అక్కడ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. మెయిన్లీ కార్డియో వాస్కులర్ అంటాము, as well as pulmonary problems, అంటే లంగ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్. సో అది మనం ట్రయింగ్ టు టార్గెట్, ఎందుకంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ కాబట్టి ఆ డైరెక్షన్లో వెళ్తుంది. సో మన ఎయిర్ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. సో అలాంటప్పుడు ఎంత మనం ఆక్సిజన్, మంచి ఆక్సిజన్ పీల్చుకుంటామో అంత బెనిఫిట్ మనం లైక్ సే తీసుకుంటున్నాము మన బాడీకి. మెడికల్ కండిషన్స్ పరంగా మాట్లాడుకుంటే లిస్ట్ ఆఫ్ కండిషన్స్ ఉన్నాయండి. FDA approved 14 conditions. అది కాకుండా అదర్ కండిషన్స్లో ఫస్ట్ డయాబెటిక్ ఫుట్ అంటే అన్హీల్డ్ వూండ్స్ అంటాము.
డయాబెటీస్ వల్ల, లాంగ్ టర్మ్ ప్రాబ్లం వల్ల ఆ వూండ్స్ లైక్ తొందరగా మానవు. దానివల్ల ఏమవుతుందంటే యాంప్యుటేషన్ చేసి తీసేయాలి ఆ పాదాన్ని కానీ చేతిని కానీ. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చాలా ఉపయోగం. ఎందుకంటే దీంట్లో న్యూ వాస్కులరైజేషన్ అంటే కొత్త రక్తనాళాలు, న్యూ యాంజియోజెనిసిస్ అంటాం. అంటే ఆ రక్తనాళాలు ఫామ్ చేసే హెల్ప్ ఇది చేస్తుంది మనకి. అలానే కాకుండా కొన్ని క్యాన్సర్స్కి and people like cancer treatment అప్పుడు కీమో కానివ్వండి, రేడియేషన్ కానివ్వండి, శరీరం లైక్ సే కంప్లీట్గా నశించిపోతూ ఉంటుంది, డ్రైన్ అయిపోతూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా this can have that there is tumor necrotic factor alpha అని ఉంటుంది. అదేంటంటే మన సెల్ని రిపేర్ చేయడానికి తోడ్పడుతుంది. అలాంటివి ఆక్సిజన్ థెరపీ వల్ల స్టిమ్యులేట్ అవుతాయి. సో దానికి కూడా తోడ్పడుతుంది. అండ్ నార్మల్ యాంటీ ఏజింగ్ అంటే చాలామంది ఇప్పుడు people want to be young, అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా చాలా బెనిఫిట్. అండ్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చూసింది ఏంటంటే ఆటిజంకి చాలా ఉపయోగపడుతుంది. సో చిన్నపిల్లలు ఉన్నారు, ఆటిజం పెరుగుతుంది కరెంట్ జనరేషన్లో, అలాంటి వాళ్ళకి పోస్ట్ స్టెమ్ సెల్ థెరపీ ఇది ఉపయోగపడుతుంది.
మెడిసిన్ రిలేటెడ్గా ఎప్పుడైనా సరే పర్మిషన్స్ అనేవి ఇంపార్టెంట్ అని వినిపిస్తూ ఉంటుంది. సో వరల్డ్ వైడ్గా ఈ టెక్నాలజీకి ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి అండ్ మన దగ్గర ఇండియాలో దీన్ని ఏ మేరకు వాడుతున్నారు?
పర్మిషన్స్ పరంగా FDA చెప్పాను కదా, FDA America has like 14 conditions which is granted. అది కాకుండా ఇప్పుడు ఏంటంటే దాని బెనిఫిట్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్లో, అది న్యూరాలజీ కానివ్వండి, కార్డియాలజీ కానివ్వండి, జనరల్ ఫిట్నెస్ కానివ్వండి, ఆంకాలజీ కానివ్వండి, ఇవన్నీ డిపార్ట్మెంట్స్లో కూడా దాని ఎఫెక్ట్ తెలుసు, అంటే దాని ఫిజియలాజికల్ ఎఫెక్ట్స్ తెలుసు మనకి. దాని తగ్గట్టు the specialist, అది న్యూరాలజిస్ట్ అయినా, కార్డియాలజిస్ట్ అయినా, పల్మనాలజిస్ట్ అయినా, ఆంకాలజిస్ట్ అయినా, లేదా జనరల్ ట్రైనింగ్ తను కావాలి ఫిజిషియన్ అయినా, వాళ్ళు రికమెండెడ్ డోసెస్ ఉంటుంది. దాని తగ్గట్టు ఎస్ we recommend ఒక ఇన్ని డోసెస్ ఇంత పర్సంటేజ్లో మనం తీసుకుంటే బాగుంటుందని రికమెండేషన్స్ ఉంటాయి. దాన్నే మనము the world standard guidelines use చేసుకొని will provide the sessions.
Sorry, ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపిస్తారా మాకు? దీంట్లో అంటే దీన్ని ఎలా తీసుకోవచ్చు, సెషన్ మొత్తం ఎలా ఉంటుంది, దీంట్లో ఇక్కడ మనకు మైక్స్ కనిపిస్తున్నాయి, ఏవేవో కనిపిస్తున్నాయి, అంటే స్క్రీన్ పెట్టారు, దీని ఆపరేటింగ్ ఎలా ఉంటుందో చూపిస్తారా?
షూర్ అండి. So will just ask one of our friends to do that అండి. దీన్ని ఏంటంటే లైక్ సే చెప్పాను కదా, ప్రెషర్ బిల్డప్ అవ్వాలి, దానికి we have to close the chamber. So first we go get the subject inside అండి. Pure cotton clothing, no metals, no gadgets, nothing. So plain simple, no perfumes, no talcum powder, anything. దాని తగ్గట్టు లైక్ సింపుల్గా ప్లెయిన్గా రావాలి. They have to go first lie down, first vitals assess చేసుకొని పేషెంట్ స్టేబుల్ ఉన్నారంటేనే will take the subject the session అండి. సో నార్మల్ లైక్ పడుకుంటారు, కంఫర్టబుల్గా మూవ్ అవ్వచ్చు. ఎందుకంటే చెప్పాను కదా, ఇది one of the biggest in India in terms of diameter. That is to neutralize statics అండి. ఎందుకంటే ఆక్సిజన్ చేంబర్ ఉంటాం కాబట్టి ఎనీ లైక్ సే స్పార్క్ రావచ్చు లేదా ఎలక్ట్రిసిటీ రావచ్చు, దాన్ని న్యూట్రలైజ్ చేయడానికి. ఎందుకంటే బాడీలో కూడా ఎలక్ట్రిసిటీ ఉంటుంది కాబట్టి we try to reduce that or neutralize అంటాము. సో సేఫ్ కండిషన్ అందుకే చెప్పాను, this like say one of the safest in India or the world అండి. సో నెక్స్ట్ ఏం చేస్తామంటే will just slide them inside కంప్లీట్గా చేసేసి then seal చేసేస్తామండి. అంటే we closing the chamber for building pressure.
సో వన్స్ లాక్ అయిపోయిన తర్వాత, సీల్ అయిపోయిన తర్వాత, పేషెంట్ స్టేబుల్ అయిన తర్వాత అట్మాస్ఫియర్ ప్రెషర్ ఎంత మనం మెయింటైన్ చేస్తున్నాము, ఎంత పెంచుతున్నాము is important. దానికి ఏం చేస్తామంటే ఏటీఏ అంటాము. So like atmospheric absolute. So that dosage is almost like 1.5 to 3. So ఇది క్లినికల్ గ్రేడ్ కాబట్టి we can go up to 3 ATA. వేరే సెంటర్స్లో లైక్ వేరే మిషన్స్లో ఇది ఉండదు. అందుకే this is one of the biggest and one of the newest in India. So ఇప్పుడు ఏంటంటే వన్ సబ్జెక్ట్ వెళ్ళిన తర్వాత అప్పుడు ప్రెషర్ సెట్ చేస్తాము. ఫస్ట్ ఆన్ చేసుకొని ప్రెషర్ అంటాము. సో ఇప్పుడు ప్రెషర్ బిల్డింగ్ అవుతుంది. సో ప్రెషర్ బిల్డప్ అవ్వడానికి మనం సెట్ చేసుకోవాలి, ఎంత ప్రెషర్ కావాలి సబ్జెక్ట్కి. అది చూసుకున్న తర్వాత slowly will go increase the pressure. ఎందుకంటే ఆ ప్రెషర్ చాలా ఇంపార్టెంట్ అండి. సడన్గా మనం సడన్ ప్రెషర్ పెంచలేము, సో గ్రాడ్యువల్గానే పెంచాలి. అందుకే start off with 1, 1.5 and ప్రతి 5-10 మినిట్స్కి తట్టుకోగలుగుతున్నాను లేదా సబ్జెక్ట్, ప్రెషర్ నెమ్మదిగా పెంచుకుంటా వెళ్తాము. సో మన వెల్నెస్కి కానివ్వండి, జనరల్ ఫిట్నెస్కి కానివ్వండి, లేదా మెడికల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఆ pressure important. So it has to go minimum of 1.5 to 2.5 or 3 ATA.
So ఇక్కడ చూస్తే గ్లాస్ ఛాంబర్లో ఉన్నారు సో పర్సన్. అయితే అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి అనీజీగా అనిపించుండొచ్చు, ఏదైనా ఇబ్బంది అనిపించవచ్చు, లేదంటే అప్ టు 2 అవర్స్ కూడా ఒక్కోసారి ఎక్స్టెండ్ అవుతుంది సెషన్ అన్నారు, అంతసేపు బోర్ కొట్టొచ్చు కూడా. సో దీని గురించి ఏమంటారు?
అందుకే we have one communication system, other is infotainment system అండి. కమ్యూనికేషన్ సిస్టమే, సో పేషెంట్ ఎలా ఉన్నారు, కంఫర్టబుల్ ఉన్నారా లేదా మనం కమ్యూనికేట్ చేయొచ్చు. ప్లస్ తనేం మాట్లాడుతున్నారో మనకు తెలిసిపోతూ ఉంటుంది. Sam, could you please talk? So subject ఏం మాట్లాడుతున్నారో మనకి తెలుస్తూ ఉంటుంది, ప్లస్ మనం కూడా మాట్లాడవచ్చు. సో దాంతోపాటు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ చెప్పాను కదా, సో అంతసేపు ఉండలేము. ప్లస్ నో మెడికల్ గ్యాజెట్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి, సో మెడికల్ గ్యాజెట్స్ కానీ బుక్స్ కానీ అలౌ లేదు కాబట్టి there is infotainment system. So పాఠాలు వినన్నా వినుకోవచ్చు. If you want to have some comedy, you want to have some soothing music, ఏదైనా మనం దాంతో పాటు పేషెంట్ బోర్ కాకుండా మనం దాన్ని ప్రొవైడ్ చేస్తున్నాము.
సో సార్, ఇది ఏ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ప్రిఫరబుల్ అంటారు? అండ్ ఒక డయాబెటిక్ పేషెంట్స్ అనేది చూద్దాం, ఎందుకంటే ఇప్పుడు డయాబెటీస్ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది, అండ్ that హైదరాబాద్లో ఎక్కువ ఉంటుంది. సో అలాంటి వాళ్ళకి ఎన్ని సెషన్స్ తీసుకుంటే దీనివల్ల యూటిలైజేషన్ అంటే కొంచెం బెటర్మెంట్ ఉంటుందంటారు?
So minimum of 10 to 15 sessions అండి. అంటే మనకి చెప్పాను కదా ఫిజియోలాజికల్ చేంజ్, ఆ డిఫరెన్స్ తెలియాలంటే మనకు కావాల్సిన మినిమం ఆఫ్ 10, 10 నుంచి 15 సెషన్స్ ఒక పర్సన్, ఒక వ్యక్తి తీసుకుంటేనే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. ప్లస్ ప్రాబ్లమ్స్ are increasing, అది డయాబెటీస్ కానివ్వండి, లంగ్ ఇష్యూస్ కానివ్వండి, హార్ట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఆల్సో లైక్ జనరల్ డీకండిషనింగ్ అంటాం కదా, సో లైక్ నీరసం పడిపోవడం తొందరగా, అనీమియా కానివ్వండి, అలాంటి సందర్భాల్లో minimum of 10 to 15 sessions necessary.
అయితే ఎంత డ్యూరేషన్లో ఇస్తారు 10-15 sessions in the sense monthly 10 to 15 sessions ఉంటాయి అలా ఈ గ్యాప్ ఎంత ఉంటుంది?
So again condition to condition మారుద్దండి. So అదే ఫిట్నెస్ పరంగా కొద్దిగా గ్యాప్ ఇవ్వచ్చు. అది మెడికల్ కండిషన్స్ ఉన్నాయనుకోండి, ఎంత ఫ్రీక్వెంట్గా ఎంత రెగ్యులర్గా ఉంటే అంత మంచిది. సో ఆల్మోస్ట్ కంటిన్యూస్ సెషన్ లాగా అనుకోవచ్చు. సో వారానికి ఒక 4 to 6 sessions మనం ప్లాన్ చేయవచ్చు.
Thank you అండి.
సో ఇది ఇక్కడ మనం ఏదైతే చూస్తున్నామో దీనివల్ల ఆక్సిజన్ శరీరం మొత్తానికి కూడా కావాల్సిన మొత్తంలో ప్యూర్ ఆక్సిజన్ అందుతుంది కాబట్టి వ్యాధుల నుంచి రికవర్ అవ్వడానికి కొంతవరకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి, ముఖ్యంగా దీనివల్ల ఎలాంటి ప్రతిఫలం దక్కిందని తెలియాలంటే కనీసం 10 నుంచి 15 సెషన్లు పూర్తయిన తర్వాత దీని ఫలితాలు కొంత మనకు తెలుస్తూ ఉంటాయని చెప్తున్నారు డాక్టర్ ఖలీల్.